నమస్తే, AV NEWS కి స్వాగతం. తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధిలోని భవన నిర్మాణ కార్మికుల కోసం సర్వే నెంబర్ 323లో గల ప్రభుత్వ భూమిని కేటాయించాలని AITUC భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సందర్భంగా AITUC రాష్ట్ర కార్యదర్శి ఓరుగంటి యాదయ్య మాట్లాడుతూ నిత్యం రద్దీగా ఉండే సాగర్ హైవే యాంజల్ చౌరస్తాలో భవన నిర్మాణ కార్మికులకు ప్రత్యేకమైన అడ్డా లేకపోవడం వలన ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, అదేవిధంగా ట్రాఫిక్ జామ్ పెద్ద ఎత్తున సమస్యగా మారిందన్నారు. కావున వారికి సర్వే నెంబర్ 323లో ప్రభుత్వ భూమిని కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో బీఓసీ అధ్యక్షులు జనార్దన్, సుందరమ్మ, నాగేశ్వర్, లీలా, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
AITUC ఆధ్వర్యంలో తుర్కయాంజల్ మున్సిపాలిటీ అడ్డాకు సంబంధించినటువంటి భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి అడ్డా స్థలం కోసం కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నట్టు అడ్డా దగ్గర సాగర్ రోడ్డుకి దగ్గరగా ఉండడం వల్ల, లేదు అక్కడ షాపింగ్స్ చౌరస్తాలో ఉండడం వల్ల పెద్ద బిజీగా ఏర్పడ్డది. అదేవిధంగా అక్కడ అనేక ప్రమాదాలు జరగడానికి కూడా కార్మికులకు అవకాశం ఉంది. మంచినీటి సౌకర్యం లేదు, అట్లాగే మహిళలకి టాయిలెట్స్ సౌకర్యం లేదు. ఈ అన్ని ఇబ్బందుల రీత్యా అక్కడ ఉన్నటువంటి సర్వే నెంబర్ 323 తుర్కయాంజల్ రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి సాగర్ రోడ్డు పక్కన ఉన్నటువంటి స్థలంలో వీళ్ళకి సుమారు ఒక అర్ధ ఎకరా స్థలం పైన అక్కడ అడ్డా కోసం ఎకరా స్థలం దాకా కేటాయించాలనేటువంటిది కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకు కోరుతా ఉన్నామంటే భవన నిర్మాణ కార్మికులు అనే వాళ్ళు ఈ దేశంలో నిర్మాణ రంగం కార్మికులు దేశ అభివృద్ధిలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నారు. వీళ్ళకొక భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంక్షేమ బోర్డు ద్వారా వీళ్ళకి అనేక సౌకర్యాలు కల్పించడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అయితే సంక్షేమ బోర్డు ద్వారా వచ్చేటువంటి నిధులు ఏవైతున్నాయో ఆ నిధుల ద్వారా వాళ్ళకి కమ్యూనిటీ హాల్ని నిర్మించుకోవచ్చు, బాత్రూమ్లు నిర్మించుకోవచ్చు, అట్లాగే మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అనేక రకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి, నిధులతో చేయడానికి అవకాశం ఉంది. ప్రభుత్వ స్థలం అక్కడ 323 సర్వే నెంబర్లో సుమారు 45 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. అనేక మంది భూ కబ్జాదారులు మొత్తం కూడా భూమిని కబ్జా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కార్మికుల కోసం కేటాయింపు చేస్తే వీళ్ళ సంక్షేమం కోసం ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ దేశ అభివృద్ధిలో కీలకమైన పాత్ర పోషిస్తున్నటువంటి నిర్మాణ కార్మికులకి సౌకర్యం కల్పించినట్టుగా ఉంటుంది. ప్రభుత్వం ఆ రకమైనటువంటి చొరవ తీసుకుని కలెక్టర్ గారు వెంటనే స్థలాన్ని కేటాయింపు కోసం తగు చర్యలు తీసుకోవాలనేది ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో జనార్దను, నాగేశ్వరు, నీల, సుందరమ్మ, అట్లాగే లక్ష్మి ఈ భవన నిర్మాణ కార్మిక సంఘ నాయకులు పాల్గొన్నారు. వీరందరూ కూడా మరొక ధన్యవాదాలు తెలియజేస్తూ కలెక్టర్ గారు ఎంబడి చొరవ తీసుకోవాలని కోరుతూ సెలవు.